Hi all. So ఇక్కడ నేను మెసేజ్ చదువుతూ దానికి మళ్ళీ సేమ్ అట్లే రిప్లై ఇస్తా. సో చూడండి, హే కంగ్రాచులేషన్స్ భవానీ, నీ మీద బతికే ఇంకో బెగ్గర్. అంటే మీ బతుకులకి బెగ్గర్ అంటే చిన్న చూపు, వాళ్ళంటే చాలా చిన్న చూపు, చులకనమాట. మీలాంటి బతుకులకి అసలు మీరు కావాలి నిజంగా బెగ్గర్స్, వాళ్ళు కాదు. వాళ్ళని బెగ్గర్స్ అనొద్దు. మీకంటే చాలా రిచ్గా బతుకుతున్నారు బెగ్గర్స్. వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడానికి మీలాంటి వాళ్ళకేం హక్కు ఉంది? ఈ ముండకి పేరు లేదు, ముఖం లేదు. అంటే పేరు మొహం లేకుండా మీరు మీ ఇళ్లల్లో ముండలు అలానే ఉంటారనమాట. అంటే మీ ఇళ్లల్లో ముండలకి పేరు మొహం రెండూ ఉండవన్నమాట. సో స్పెషల్గా మీ ఇంట్లో ముండలందరూ అలానే ఉంటారనమాట. సో ఇదైతే కొత్తగా తెలిసింది నాకు, మీ ఇంట్లో ఉన్న ముండలందరికీ పేరు లేదు, ముఖం లేదనమాట. కొత్తగా ఉంది. ఎక్కడైనా మనకి ఛానళ్ళలోకి తీసుకొని వెళ్తే ఇంటికి మున్ మొహాన్ని మొహం కూడా లేని ముండల్ని మీరే చూపిస్తారు. సో నిజం భవాని, చాలా ఎదిగావు, ఎంతమంది బెగ్గర్స్కి లైఫ్ ఇచ్చావు. నీ గురించి మాట్లాడుతుంది నీ కాలు కింద దుమ్ముతో సమానం ఇది. అవునానే, ఎన్నిసార్లు తుడిచావే దాని కాలు కింద దుమ్ము? రోజంతా నీకు అదే పనా? వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కాలు దాని కాలు కింద దుమ్ము తుడుస్తూ ఉంటావా? అసలు దాని మొహానికే గతి లేదు. మూడేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి యూట్యూబ్లో పడి పాస్ పోసుకునే దగ్గర మంట వచ్చింది కూడా యూట్యూబ్లో చెప్పుకునే గలీజు మొఖంది. నేను పాస్ పోసుకునేటప్పుడు మంట వస్తుందని దక్కుమాలిన మాటలన్నీ చెప్పే గలీజు మొహంది. దేవుడి దగ్గర సామాన్లు శుభ్రపరుస్తూ పీరియడ్స్ గురించి మాట్లాడిన పరమ పెంటది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, దేవుడి దగ్గర పూజ చూపిస్తూ మాట్లాడాల్సిన మాటలేంటి? దేవుడికి ఏం చేశాము, ఈరోజు ఏం చేయాలి, ఏది మంచి ఏది చెడు. సో ఇట్లా మాట్లాడితే పర్లేదు, కానీ పీరియడ్స్ గురించి మాట్లాడతారా దేవుడి దగ్గర పూజ చేస్తూ? ఏ చెప్పు తీసుకొని కొట్టాలా అలాంటి బోకుముండని. సో ఆ బోకుముండల్ని సపోర్ట్ చేసే ఇలాంటి బోకుముండల్ని ఏ చెప్పు తీసుకొని కొట్టాలి? నీ వీడియోస్లో ఏముంది భవానీ మీద బ్రతకడం, అందరి మీద ఏడవడం తప్ప. కంగ్రాచులేషన్స్ భవానీ. ఎన్నిసార్లు చెప్తావే కంగ్రాచులేషన్స్? పోనీ ఇంటికి ఒక బొకే తీసుకెళ్ళి దానికి హగ్గిచ్చి దానికి ఒక ముద్దు పెట్టి కంగ్రాచులేషన్స్ చెప్పే నీ బతుకు. విడోకి, ఆటిజంతో సఫర్ అవుతున్న తల్లులకి, ఊరు పేరు లేని ఇలాంటి చెప్పులకి ఆహా అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బా. ఆడా మగ తేడా తెలియని అందరికీ నువ్వు చాలా హెల్ప్ చేస్తున్నావు ఇండైరెక్ట్గా. అంటే ఆడా మగ తేడా తెలియదంటే ఓయమ్మ నీకు చెవుడు ప్రాబ్లమానే, కళ్ళు ప్రాబ్లమా? అంటే వాళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు కూడా నీకు తెలియనంతగా కళ్ళు చెవులు రెండు పాడైపోయాయా? అరే రే, మీ ఇంట్లో ముండలకేమో ముఖం ఉండదు, నీకేమో కళ్ళు ఉండవు, చెవులు ఉండవు, ఆడా మగ తేడా తెలియని నీలాంటి దానికి.
ఇలాంటి బెగ్గర్స్కి నువ్వే పోషించాలి భవాని. అదే అడక్క తింటుంది, మాకు మళ్ళీ పెడుతుంది అందులో. అదే బొచ్చులో అడక్క తింటుంది, మళ్ళీ మాకు పెడుతుందంట. ఒసే TTC TV, ఊరు పేరు లేనిదానా, సిగ్గు దమ్ము ధైర్యం ఉంటే ఈ కామెంట్ ఉంచవే, ఒక వీడియో చెయ్యవే, ముఖం లేని ముండా, get well soon, rip to you. ఒసే పనికిమాలిన ముండా, బేవర్స్ ముండా, అడక్క తినే ముండా, నీలాంటి బేవర్స్ ముండలకి నేనేమి దడవని, అర్థమైందా? నీ కామెంట్ పెట్టి వీడియోనే తీస్తున్నా. నీలాంటి బోకు ముండలకి సమాధానం ఇచ్చి తీరాల్సిందే. ఏం నీ కామెంట్ డిలీట్ చేస్తా అనుకున్నావా? నా ఎడంకాలు చెప్పు కిందన్న దుమ్ముతో సమానమే నువ్వు, అర్థమైందా? సో ఇది ఇంతకీ ఎవరు అనుకుంటున్నారు? ఆ బోకు ముండ, ఆ పనిలేని ప పనికి మాలిన పాకీజా ముండే ఇంకొక ఐడి వేసుకొని వచ్చి నాకు కామెంట్ పెట్టింది. లేకపోతే ఇన్నిసార్లు కంగ్రాచులేషన్స్ ఏంటి? ఇంట్లో వాళ్ళే చెప్పరు కదా ఇన్నిసార్లు కంగ్రాచులేషన్స్. ఒసే నువ్వు తినే వీడియో నిజం చెప్పాలంటే నువ్వు తినే వీడియో ఒకసారి నువ్వు చూసుకోవే, ఊరేసుకొని చచ్చిపోబుద్ధి అవుతుంది. అంత వరస్ట్గా పంది తిన్నట్టు తింటావు. అసలు బయట పందులు తింటున్నా కాస్త చూడొచ్చేమో కానీ నువ్వు తింటుంటే చూసి కూడా చావలేము. అయినా నీ వీడియోల్లో గొప్ప కంటెంట్ ఏముంటుంది నాకు అర్థం కాదు. ఎంతసేపటికి లేచిన దగ్గర నుంచి నాలుగు గంటలు తోమడము, ఇల్లు ఊడవడము, పిల్లలకు అన్నం తినిపించడము, వాళ్ళు నీకే తినడం దరిద్రం అంటే ఇంకా నువ్వు తినిపించేదైతే ఇంకా దరిద్రం. నేను పిల్లల్ని కాదండి అనేది ఇది తినిపించే విధానం. ఇలా పెట్టి వేలుతో నెడుతుంది ఏంటండి భోజనం వాళ్ళకి నోట్లోకి? అసలు దీనికి తినిపించడం వచ్చా రాదా? ఒసే నువ్వు నేర్చుకోవే ఫస్ట్ తినడం. మళ్ళీ నీ కాళ్ళు నొక్కడానికి మిషన్లు కావాలి, లేకపోతే మీ గడ్డాలు గీసుకోవడానికి కూడా మిషన్లు కావాలి. ఆ మిషన్లు చూపించడానికి ఎడా ఎలా గడ్డం గీసుకోవాలనేది కూడా చూపించే బతుకే నీది. నీలాంటి బోకుదాన్ని పెట్టుకోనానే మేము సంపాదించుకునేది. అసలు ఎట్లా మాట్లాడతావే నువ్వు, నాకు అర్థం కాదు. నీలాంటి బోకుముండ మీద వీడియోలు ఎన్ని చేశానే, ఒకటి రెండు చేస్తేనే నీ మీద మేము ఆధారపడి బతుకుతున్నామా? తిప్పి తిప్పి కొడితే ఒక్క డాలర్ కూడా రాదు. నీ బోకు మొహానికి ఎవరు చూస్తారే? మూడు వేల మంది చూస్తే కూడా నీ బోకు మొహానికి నీ మీద సంపాదించుకుంటున్నట్ట? నీ బేవర్స్ మొహానికి, పేడ మొహానికి. పేడ కూడా ఒక రకంగా చక్కగా ఉంటుంది, ఇంటి ముందు కల్లాపు చల్లుకోవడానికి పనికి వస్తుంది పేడ. నీ మొహం అయితే దానికి కూడా పనికిరాదు. అసలు నీ మొహాన్ని చూస్తే నాకు వంద సార్లు వాంతి చేసుకొని చచ్చిపోబుద్ధి అవుతుంది. అది కాక ఇంక ఇది ఒకసారి మేకప్ చూపించిందండి. నేను షార్ట్లోనే చూశానండి, ఫుల్ వీడియో చూసేంత ధైర్యం నాకు లేదు. చూశాను అనుకో ఆ రోజు కడుపులో కూడు కూడా వెళ్ళదు. ఇది ఇది మాట్లాడే మాటలు కానీ చేసే ఓవర్ యాక్షన్ కానీ చూశానంటే నాకు తిండి కూడా ఎక్కదు. ఒకరోజు ఇది మేకప్ వేసేది చూశానండి. దీనికి మేకప్ వచ్చో రాదో నాకు తెలియదు. మొత్తం పొడలు పొడలు కొట్టేసుకొని తెల్లగా ఏంటంటే దయ్యం కనుక అర్ధరాత్రి పూట లేసి వచ్చి కూర్చొని చూస్తే మనం ఎలా గుండె పగిలి చచ్చిపోతామో అలా తయారైపోయిందండి నిజంగా. పొడలు పొడలు వేసుకొని అసలు మేకప్ రాకపోతే మూసుకొని కూర్చోవే, ఆ బ్రాండ్లు ఎవరు కొనరు. నీలాంటి దాని దగ్గరకు వచ్చి ఆ బ్రాండ్లు చూపిస్తే ఆ బ్రాండ్లు ఎవరు కొనరు. ఏందనంటే పెద్ద పెద్ద బ్రాండ్లు ఈ ముష్టి దాని దగ్గరకు వస్తాయంట, మాలాంటి వాళ్ళ దగ్గరికి బ్రాండ్లు రావంట.
ఒసే ముష్టిదానా, నాకు అర్థం కాని అడుగుతా, నీ దగ్గరకు వస్తే ఎంతమంది కొన్నారే? నాకు అర్థం కావట్లే. నీకు ఫ్రీగా వస్తాయని నువ్వు చేస్తావు, జనాలు అన్నని వేలు పోయలేక కొనలేక వాళ్ళు కొనరు, లేదా తెగబలిసిన వాళ్ళు నీలాంటి దరిద్రపు చెప్తే నమ్మి కొంటారేమో. తీరా కొన్న తర్వాత అది తొందరలో రిపేర్ అవ్వడాలు, దాని రిపేర్ ఖర్చులు భరించలేక వాళ్ళు అల్లాడతారు. పనికి మాలిందానా, నువ్వు ఇలాంటి దిక్కుమాలిన యాడ్లన్నీ చేసేది దేనికే? మంది అందరూ వేలకు వేలు పెట్టి కొనుక్కోవడానికా? ఏ నువ్వు కొనుక్కుంటే నువ్వు ఇంట్లో వాడుతున్నావు సరిపోదా? మళ్ళీ మందికి ఎందుకే నువ్వు చెప్పడం? గడ్డం గీసుకునేదాన్ని కూడా నువ్వు చూపించాలా బ్రాండ్ అని చెప్పి? నీ ముష్టిది చెప్తేనే అది బ్రాండ్ అయిపోయిద్ది అంటే, నీలాంటి ముష్టిది చెప్పినంత మాత్రాన అది బ్రాండ్ అయిపోయిద్దా? ఆ బ్రాండ్లు నీ దగ్గరకు వస్తాయా? మరి నువ్వు నువ్వు కాంగ ఒక పెద్ద ముష్టిదానివని నువ్వు చెప్తే మేమందరం ఎగబడి కొనుక్కోవాలా? ఒసే పనికి మాలిందానా, అనవసరంగా వచ్చి నాకు కామెంట్ పెట్టావు. నేను అనవసరంగా ఎవరిని తిట్టను, ఎవరిని ఒక మాట అనను, నిజానిజాలు మాత్రమే చెప్తా. అందులో ఉంది ఏది నిజమో అదే చెప్తా, ఏది చెడో అదే చెప్తా, అంతే తప్ప నోరు తెరిచి నేను వేరే మాట మాట్లాడను. అలాంటిది నాతోటి ఇలా మాట్లాడించుకోవాలని ఉందా ఏంటి? కార్తీక పౌర్ణమి రోజు పనికి మాలిన బోకుముండా నా చేత అనిపించుకోవడానికే కదే నువ్వు నా దగ్గరకు వచ్చి కామెంట్ పెట్టింది. నేను ఉదయాన్నే కమ్యూనిటీ వేసాను, నీలాంటి బోకుముండల మీద నేను వీడియో చేసి పెడతాను క్లియర్గా అని పెట్టాను. సో ఇప్పుడు తీస్తుందని చల్లగా ఉందా, ఐస్ మీద కూర్చున్నట్టుగా ఉందా? ఇంకేదైనా కంపెనీ ఉంటే ఐస్ది కూడా తెప్పించుకొని పెట్టుకో, ఐస్ బ్యాగ్ ఉంటుంది కదా తెచ్చుకొని పెట్టుకో అనమాట, చల్లగా సమ్మగా ఉంటుంది. పనికి మాలిందానా, ఎదవని ఎదవేషాలు నువ్వు. పీరియడ్స్ది ఎవడన్నా దేవుడి దగ్గర చెప్తారంటే ఎడంకాలు చెప్పు కుడికాలు చెప్పు రెండు తీసుకొచ్చి మెళ్ళో వేసి ఊరేగిచ్చి కొట్టక జనాలు నీలాంటి దిక్కుమాలింది అడ్డమైన అన్నీ చెప్తుంది. నీకు ఇంకా వేరే టైం దొరకలేదా? అంట్లు కడిగేటప్పుడు చెప్పడం చేత కదా, బండలు తుడిచేటప్పుడు చెప్పడం చేత కదా, అప్పుడేమో చెప్పవా? దేవుడి దగ్గర పూజ చేస్తూ పీరియడ్స్ గురించి చెప్తావు. బోకుమొహందానా, నీలాంటి సిగ్గులేని దానికి ఎంతమంది చెప్పాలి సిగ్గు అనేది? రోజు నీ మీద వీడియోలు చేశాను అనుకో ఈ రకంగా తిట్టుకుంటూ ఇంకా నీ జీవితం మీద విరక్తి వస్తుంది. అయినా నాకు అర్థం కాదేంటే, నేను అక్కడ నీ ఫోటో పెట్టలేదు, నీ పేరు పెట్టలేదు, ఏది పెట్టలేదు, కానీ వీడియో నీకు ఎలా అని తెలిసే అంటే నేను చెప్పిన లక్షణాలన్నీ నీకున్నాయి కాబట్టి నీకు ఆ వీడియో అనేది తెలిసింది. అంటే నీ గురించే చెప్పానని నీకు తెలుసు, ఎందుకంటే నువ్వే చేసావు కదా అవన్నీ, నిజాలు చెప్పాను కదా, కింద కాలిపోయిందనమాట, నీకు మంట వచ్చేసింది, అందుకని నీకు ఇప్పుడు కాలిపోయి నా మీద వీడియో చేసావు. అక్కడ నాకు సపరేట్గా రాశారు TTC TV అని, నా ఛానల్కి వచ్చింది కామెంట్, అందుకే నేను వీడియో చేశానే ఒళ్ళు మండిపోయి. మరి నీకు నాకు సంబంధించి నేను ఏది పెట్టలేదు కదే, నీ ఫోటో పెట్టలేదు, నీ పేరు రాయలేదు, ఏది రాయలేదు, నీకెందుకే మరి కడుపులో మంట? నువ్వు డబ్బులు పెట్టి అవార్డు కొనుక్కున్నావు అని నిజం చెప్పబట్టా? మరి అది నిజమే కదే పనికి మాలిందానా. డబ్బులు పెట్టి అవార్డు కొనుక్కొని నువ్వేదో సాధించానని ఏదో బిల్డప్ ఇస్తే నమ్మడానికి మేమంతా ఎర్రిపప్పలం అనుకున్నావా? మీ ఇంట్లో ఉన్నారేమో కొండెర్రిపప్పలు, అందుకే నువ్వు చేసే అడ్డమైన వేషాలని నమ్మేసేస్తారు. మేము అలా నమ్మమే, మాకు నిజానిజాలు అన్నీ తెలుసు. పోరంబోకుదానా, నీ మీద ఒకటి రెండు వీడియోలు తీస్తేనే బెగ్గర్సం అయిపోయామంటే నీలాంటి మరి నీకు నీకు అవార్డు చూసిన వాళ్ళు ముష్టోళ్ళు అయిపోతారు ఏంటి? మరి వాళ్ళు బెగ్గర్స్ కంటే హీనమా? మరి ఎందుకంటే వాళ్ళు చూసి నీకు ఇస్తారు కదా. మరి నీ మీద వీడియో తీయబట్టి మాకు లచ్చలు లచ్చలు వచ్చేస్తున్నాయి నీ ముష్టి దాని మొహం మీద. నీ మొహాన్ని చూస్తే పందులు కూడా తినవు కదా సరిగ్గా. నువ్వు తినే తిండి చూసావంటే పందులు కూడా తినడం మానేసి డై ఇదేంటి ఏమంటారు పాపం డైటింగ్ డైటింగ్ స్టార్ట్ చేస్తాయి దిక్కుమాలిందాన నీ ముష్టి మొహాన్ని చూసి. అర్థమైందా? ఇంకోసారి నా జోలు వచ్చావనుకో ఎడంకాలు చెప్పు తీసుకొని కొడతా ఇంకొకసారి మాట్లాడావంటే. ఏ అతికి తెలివితేటలు ఎక్కువైపోయాయి ఏంటి? నా దగ్గరకు వచ్చి కామెంట్ పెట్టి నన్ను తిడితే ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను నిన్ను తిట్టానంటే, నేను రెండు మూడు వీడియోలు అయినా సరే ఏ రోజైనా తిట్టానంటే పనికి మాలిందానా? ఏ వీడియోలో కూడా తిట్టలేదు కదా. అంటే నా చేత తిట్టించుకోవాలి కార్తీక పౌర్ణమి రోజు అని బాగా ముచ్చటపడ్డావు. ఇంకా కొనుక్కోమ్మా, ఒక ఒక కూల్ బ్యాగ్ కొనుక్కొని పెట్టుకో, ఏడ కావాలంటే ఆడ పెట్టుకో, చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది ప్రాణానికి ప్రశాంతంగా. ఇప్పుడు తిన్నావుగా నాతోటి తిట్లు చెప్పు దెబ్బలు సరిపోతాయా? ఇంకేమన్నా కావాలా? మళ్ళీ వీడియో తీ, మళ్ళీ చెప్పు దెబ్బలతో రెడీగా ఉంటాను. ఈసారి డోస్ పెంచాను అనుకో, ఇంక నువ్వు ఏం చేయాలి దిక్కులు చూడలేక నీ సోడా బుడ్డి కళ్ళద్దాలు పగిలిపోతాయి. కొత్త సోడా బుడ్డి కళ్ళద్దాలు మళ్ళీ కొనుక్కోవాలి నా చేత తిట్టించుకోవాలి అని ముచ్చట పడ్డావంటే. మళ్ళీ ఇంకో వీడియో తీసావంటే మళ్ళీ నేను నీ కళ్ళద్దాలు మళ్ళీ పగిలిపోతాయి, మళ్ళీ కొత్త కళ్ళద్దాలు పెట్టుకోవాలి. అసలే సోడా బుడ్డి కళ్ళద్దాలు మొహం సగం కప్పేస్తాయి ఆ కళ్ళద్దాలు. నీ ముష్టి మొహాన్ని చూడలేక చచ్చిపోవాలి, నీ ముష్టి తిండి చూడలేక చచ్చిపోవాలి. నీ బతుక్కో నువ్వు పెద్ద సెలబ్రిటీ, యాబ్రస్ మొహం దానివి, డబ్బులు పెట్టి అవార్డు కొనుక్కున్న దిక్కుమాలిన దానివి. నీ ముష్టి మొహానికి కూడా మళ్ళీ బ్రాండ్లు వస్తాయంట, దిక్కుమాలిన బ్రాండ్లు నీ ముష్టి మొహాన్ని దగ్గరికే వస్తాయి. ఇంక మరి ఏరుకోరు ఏరుకోరు మరి తెగ కొనేస్తారని నీ ముష్టి మొహంది చెప్పినంత మాత్రాన. ఇక కింద వస్తారమ్మా అసలైన సోంబేరి బ్యాచ్. సో ఇంకా కామెంట్స్ పొలోమని పెట్టేస్తారు. ఇంకా ఆ కామెంట్స్ చూడలేక ఇంకా అది ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి పైనుంచి దూకేసి కింద పడుతుంది అనమాట. అలా ఉంటుంది. సో నిజానికైతే నాకు వచ్చిన కామెంట్ మీద నేను ఈ వీడియో చేశాను, ఎందుకంటే చేస్తాను కూడా. నేనేమి మొహం దాచుకొని నా అడ్రస్ దాచుకొని తిరిగేంత అవసరం నాకు, అంత కర్మ కూడా నాకు పట్టలేదు. అర్థమైందా? ఇంకొకసారి ఏదో మాటలు మాట్లాడావంటే చెప్పు దండలు మెళ్ళో వేసి ఊరేగించి కొడతాం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే. అది మైండ్లో పెట్టుకొని మాట్లాడు. నిజాలు మాత్రమే మేము మాట్లాడతాం, అబద్ధాలు మేము మాట్లాడడం, మాకు అవసరం కూడా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.